ఓకే సార్, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నాయి. సో వినోద్ కుమార్ గారు బీఆర్ఎస్ ఎంపీగా పోటీ చేస్తున్నారు, బీజేపీ నుంచి బండి సంజయ్ గారు పోటీ చేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాల్సిన పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు, రాష్ట్ర మంత్రి అయ్యారు. ఓకే, సంతోషం. ఇక ఒకరిద్దరు మీకు పోటీలో ఉండొచ్చు. అయితే దీంట్లో వినోద్ కుమారు ఐదేళ్ళ నుంచి ఆయన ఎంపీ పదవి కోసమే తిరుగుతున్నాడు. అలాగే బండి సంజయ్ కూడా Karimnagar కాన్స్టిట్యున్సీ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు. ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నారు. ఇది ఒక రకంగా మరి మీరు అక్కడ ఒక అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా వెళ్తున్న క్రమంలో ఈ సమన్వయం ఏదైతే కొంత గ్యాప్ అవుతుంది, మీరు ఆ గ్యాప్ను ఎట్లా ఫుల్ఫిల్ చేసుకుంటారు? మరి మీ కార్యాచరణ ఎట్లుంది?
గ్యాప్ ఉన్నదని నేను అగ్రి కానండి. గ్యాప్ అయితే అసలే లేదు.
అంటే Karimnagar Karim Karimnagar Lok Sabha
నేను I'm continuously I'm continuously in touch with people definitely.
okay
Congress cadre కూడా మంచి క్యాండిడేట్ దొరకాలని వెయిట్ చేస్తుంది, గట్టి క్యాండిడేట్ దొరకాలని వెయిట్ చేస్తుంది, నీతిమంతమైన నిజాయితీ ఉన్న క్యాండిడేట్ కావాలి అని వెయిట్ చేస్తుంది.
ఓకే ఒక మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న క్యాండిడేట్ కావాలి.
మా అట్లా నా దిశగా చూస్తుంది. నాకు వేల మంది ఫోన్లు మాట్లాడుతున్నారు. కనీసము లాస్ట్ టూ మంత్స్లో minimum twenty thousand people talk to me on this.
Okay
మీరు రావాలి, ఖచ్చితంగా మీరు నిలబడాలి అని.
Okay
Congress party ticket final చేయడంలో నార్మల్గా కూడా కొంత టైం పడుతుంది. ఎందుకంటే డెమోక్రసీ ఎక్కువ కాంగ్రెస్ పార్టీలో.
అవును.
కింది స్థాయిలో ఒక లెవెల్లో ఫైనల్ కావాలి, రెండో స్థాయికి రావాలి, మూడో స్థాయికి రావాలి, ఫైనల్గా సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో రిలీజ్ కావాలి.
కాంగ్రెస్ కాంగ్రెస్ మేనే నడుస్తుంది రాష్ట్రంలో ఇప్పుడు.
మాకేమి
మీరున్న ఏదైతే Karimnagar లోక్సభ విషయంలో మరి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో నాలుగు సెగ్మెంట్లో మీరు అధికారంలో ఉన్నారు. ఓకే, అయితే ఇప్పుడు కా కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు కథావస్తుగా మరి ప్రస్తుత రాజకీయాల్లో అది ఉమ్మడి Karimnagar జిల్లాలో ఉండడం కావచ్చు, మరి గతంలో మరి ఇది వాటర్ హబ్గా అని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకున్నది.
కరెక్ట్ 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 కరెక్ట్.
కాళేశ్వరం ప్రాజెక్టుతో మరి లక్ష కోట్లు ఖర్చు చేసిన ప్రాజెక్టుతో కోటి ఎకరాల మాగాణం చేస్తామని చెప్పుకున్న ప్రభుత్వం మేడిగడ్డ దగ్గర ఇప్పుడు ఆ పిల్లలు కుంగిపోవడం కావచ్చు, ఆ బ్యారేజ్లో పగుళ్ళు కనిపించడం, దీని పట్ల ఈ మీ వైఖరి ఎలా ఉండబోతుంది?
ఎంత శోచనీయం అంటే సార్, రాత్రిపూట నిద్రపోతే కూడా నిద్ర పట్టదు. లక్ష కోట్లు అంటే దేన్ని అంటారు సార్?
అవును.
లక్ష కోట్లు అంటే ప్రజల సొమ్ము, ప్రజల ట్యాక్స్తోని వచ్చిన సొమ్ము. ఇవాళ లోన్ రూపకంలో తీసుకున్న సొమ్ము కూడా మళ్ళీ లోన్లు కట్టేది కూడా ట్యాక్స్ రూపకంలో వచ్చిన డబ్బే.
అవును అవును.
అంటే ఈ ప్రజల సొమ్ము లక్ష రూపాయలు ఒక నిరర్ధక ప్రాజెక్టు మీద పెట్టడం ఎంత శోచనీయం అంటే, కనీసం ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో క్వాలిటీ బాగుంది. ఆ ప్రాజెక్ట్ ద్వారా సరే అనుకున్న రీతిలో ఆయకట్టు డెవలప్ కాకున్నా కానీ, ఆయకట్టులో ఫిఫ్టీ పర్సెంటే డెవలప్ అయినా కానీ, లేకపోతే ఏదైతుందో ఆ ప్రాజెక్ట్ ద్వారా ఎలక్ట్రిసిటీ కొంత ఎక్కువ ఖర్చు అయినా కానీ నడుస్తుంది అంటే కనీసం నిద్ర పడుతుంది సార్. ఇప్పుడు నిద్ర కూడా పడతలేదు చాలామందికి. నా నాకు నిద్ర కూడా పడతలేదు. మా నాన్నకు కూడా నిద్ర కూడా పట్టేది కాదు. ఆయన రెండు వేల పదహారులోనే రాసినాడు, మేడిగడ్డ మేడిపండు లాంటిది, ఇది నిరర్థక ప్రాజెక్టు, దీనంత వ్యర్థమైన ప్రాజెక్ట్ ఏది లేదు. కేసీఆర్ అతి తెలివితోని ఆయనే ఇంజనీరు, ఆయనే ఆర్కిటెక్టు, ఆయనే డిజైనర్ అని చేస్తున్నాడు. దీనికన్నా పెద్ద పొరపాటు ప్రపంచంలో అసలు ఏది జరగలేదు ఇంతవరకు అని చెప్పి అప్పుడే రాసినాడు రెండు వేల పదహారులో ఆంధ్రజ్యోతిలో.
ప్రా ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన తర్వాత నాన్నగారు చెప్పేశారు అది పనికిరాదు, మేడిగడ్డ మేడిపండు అని తేల్చేశారు.
ఎందుకంటే ఎందుకంటే దాని ప్లాన్ ప్రకారం ఏదైతుందో వాటర్ను పూర్తిగా కిందికి తీసుకుపోయి అక్కడి నుంచి ఏదైతుందో లిఫ్ట్ చాలా హై లెవెల్కు లిఫ్ట్ చేసి మూడు బరాజ్లల్లో పంప్ చేసి తీసుకురావడం అన్నది ఫూలిష్.
గోదావరి నది పైనే నిర్మించడం.
మనకు తుమ్మిడి హట్ట అనే పాయింట్లో ఏదైతుందో అది హైట్లో ఉంది. ఆ హైట్ నుంచి నలభై కిలోమీటర్లు గ్రావిటీ మీద వస్తుంది. ఓన్లీ గ్రావిటీ మీద నలభై రెండు కిలోమీటర్లు వచ్చిన తర్వాత కొంచెం హైట్కు పంప్ చేస్తే ఎల్లంపల్లి అంతే, జస్ట్ కొంచెం హైటే.
లి ఒక్క లిఫ్టు
సో ఆ కొంచెం హైట్ పంప్ చేస్తే ఎల్లంపల్లిలో పడేది. దీన్ని తుమ్మిడిహట్టి దగ్గరికి వెళ్ళి స్ట్రేట్ అవే ప్రాణహిత దాకా తీసుకెళ్ళి అక్కడికి గ్రా డౌన్ ఏదైతుందో కనీసం ఏదైతుందో దీనంతా four times five times six times down అయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ పంప్ చేసి ఫస్ట్ బరాజ్కు, మళ్ళీ సెకండ్ బరాజ్కు, థర్డ్ బరాజ్కు తీసుకొని తీసుకొచ్చి ఎల్లంపల్లిలో నింపడం ఎంత ఫూలిష్ సార్ అది.
అవును. బాహుబలి మోటార్లు.
దాన్ని ఏదైతుందో ఆయన నేనే ఇంజనీర్ అనుకొని నేనే చేస్తున్నా అనుకొని అసలు డబ్బుకు అసలు ఏమీ అర్థం లేకుండా పోయింది. లక్ష కోట్లు అయితేంది, లక్ష యాభై వేల కోట్లు అయితేంది అని చెప్పేసి చేస్తే అంటే అది కంప్లీట్ కావాలి అంటే కూడా లక్ష నలభై ఏడు వేల కోట్లు. ఇవాళ అది కంప్లీట్ అవుతుందో కాదో దేవునికే తెలుసు. ఇవాళ అవి రిపేర్లు అవుతాయో కాదో ఫౌండేషన్స్ దేవునికే తెలుసు. ఫౌండ్ రిపేర్స్ అయితే ఎంత ఖర్చు అవుతుంది దేవునికే తెలుసు. అది ఎప్పటి వరకు రిపేర్స్ అయ్యి ఆ బరాజులు నింపే పరిస్థితి వస్తుందో దేవునికే తెలుసు. ఇంత గడ్డు పరిస్థితి తీసుకొచ్చి రాష్ట్రాన్ని మొత్తం ఏదైతుందో అప్పులపాలు చేసి ఒక మేజర్ ప్రాజెక్టులో అన్ని పైసలు ఏదైతుందో పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరు చేసేసి ఇంత చేస్తే అసలు ఒక్క మని ఎవరన్నా రాజకీయంలో ఉన్నోనికైనా చదువుకున్న వాళ్ళకైనా మీకైనా మీరు ఒక్కసారి ఆలోచిస్తే, మీరు కళ్ళు మూసుకొని ఆలోచించిండ్రు అనుకోండి, మీకు అసలు భయంకరమైన సిచ్యువేషన్ కనబడుతుంది.
అవును. అంటే ఇప్పుడు ఆ ఆ మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శనకు చలో మేడిగడ్డ ప్రోగ్రాం పెట్టి బీఆర్ఎస్ మీరనే టీఆర్ఎస్ నాయకులంతా కూడా మరి అక్కడ సందర్శనకు వె- వెళ్తున్నారు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఖిల పక్షాలను పిలిచారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను కూడా పిలిచారు. అప్పుడు రాకుండా అప్పుడు అదే మ్, సందర్భంలో అదే రోజు నల్గొండలో బహిరంగ సభలో మాట్లాడుతూ కేసీఆర్ కూడా మేడిగడ్డలో ఏముంది, ఆ బొందలగడ్డకు ఏం చేస్తావు అని మాట్లాడిన మాటలు కావచ్చు. మరి రేపు మరొకసారి కూడా ఈ ఆ, మేడిగడ్డ సందర్శనకు వెళ్తున్న క్రమంలో అంటే ఈ ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు, ప్రజలకు ఏం చెప్తారు? మేము ప్రజలకు అన్ని వాస్తవాలు వివరిస్తాం, కాళేశ్వరం ప్రాజెక్టులను అన్నింటినీ సందర్శిస్తామని చెప్తున్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే సార్ ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు సందర్శనకు పోతున్నారు కదా, బొందలగడ్డ సందర్శనకు పోతుండ్రా?
ఉమ్, ఉమ్, ఉమ్.
కేసీఆరే అన్నాడు కదా మేడిగడ్డలు ఏముంది అది బొందలగడ్డ అని అన్నప్పుడు మరి వీళ్ళు బొందలగడ్డ సందర్శనకు పోతున్నట్ట, దేనికి పోతున్నట్టు?
అవును అవును. ఉమ్, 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 ఉమ్,
So first of all K C R దాన్ని బొందలగడ్డ అనేసిండు
ఉమ్, అన్నాడు. బ
అనేసిండు కాబట్టి ఏదైతుందో మరి వీళ్ళు వీళ్ళు సందర్శనకు పోతున్నంటే బొందలగడ్డ సందర్శనకు పోతున్నారని అర్థం కదా.
అవును.
అంటే వాళ్ళ భావన ఆల్రెడీ అది బొందలగడ్డ అని వచ్చేసింది.
ఉమ్, ఉమ్,
రెండోది ఏంటంటే వాళ్ళకి అసలు సిగ్గు శరం అనేది లేదు సార్.
ఉమ్,
సిగ్గు శరం అనేది వాళ్ళకు ఏమాత్రం నయా పైసా కూడా లేదు. ఫౌండేషన్స్ దెబ్బతిని మేజర్ క్రాక్స్ వచ్చిన బరాజ్లో మీరు బరాజ్ నింపండి, బరాజ్ నింపేదైతుందో రెండో బరాజ్ అన్నారంకు పంపు చేయండి, మూడో బరాజ్ సుందిల్లకు పంపు చేయండి, మీరు నీళ్ళు ఇచ్చేయండి ప్రజలకు అని
ఉమ్, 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 ఉమ్. ఆర్డర్ ఆర్డర్లు ఇస్తున్నారు ఇప్పుడు.
చెప్తే అసలు భయంకరమైన నిజాలు ఏంటంటే దాంట్లో నీళ్లు నింపితే రిజర్వాయర్ ఏదైతుందో బ్రీచ్ అయ్యి కిందున్న ముంపు గ్రామాలు మొత్తం ఏదైతుందో హ్యూమన్ లాసెస్, భయంకరమైన హ్యూమన్ లాసెస్ అయితే అసలు ఎవరు జిమ్మెదారు?
ఆ. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అండ్ అంతా కూడా తెలవకుండా అసలు పూర్తిగా పూర్తిగా నంగా పర్వత్ అంటారు హిందీలో, బరివాత ఉంటారు చూడండి, అంత బరివాత రకంగా తయారయ్యి మీరు ఇప్పుడు దాన్ని నింపండి, మీరు పంపు చేయండి, మళ్ళీ పంపు చేసి ఏదైతుందో రైతులకు నీళ్ళు ఇవ్వండి, ఎట్లు ఇస్తారండి?
అంటే కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులు. ఉమ్, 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 ఉమ్,
ఎట్లు ఇస్తారు? మీరు చేసిన పాపము ఆడ నీళ్లు నింపే పరిస్థితి ఉందా అసలు?
ఉమ్,
నింపితే రిజర్వ్ బరాజ్ ఆగుద్దా?
ఉమ్, ఉమ్.
బ్రీచ్ అవుతుంది. బ్రీచ్ అయితే కింద గ్రామాలు, ముంపు గ్రామాలు ఎన్ని డ్యామేజ్ అవుతాయి, ఎంత హ్యూమన్ లాస్ అవుతుంది.
అవును. ఉమ్.
ఈ రిస్క్ తీసుకుంటారా ఎవరన్నా ప్రపంచంలో?
వరద ముంపు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది వర్షాకాలంలో.
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కదండి, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కదా.
లక్షల క్యూసెక్ల వాటర్ని అక్కడ స్టోర్ చే ఉమ్.
Why would anybody take risk?
అవును అవును.
Nobody would like to take human risk.
Um.
And పనికి మాలిన దాంట్లో ఇప్పుడు నింపి చేయడం ఏంటి?
ఉమ్.
ఎక్స్పర్ట్స్ మళ్ళా డిజైనర్స్ రావాలి, డిజైనర్స్ డిసైడ్ చేయాలి దీనికి రిపేర్ చేయొచ్చా చేయరాదా, చేస్తే ఎంత కాస్ట్ అయిద్ది, ఆ కాస్ట్ మనం ఐదు వేల కోట్ల, మూడు వేల కోట్ల, రెండు వేల కోట్ల, వెయ్యి కోట్ల, మరి అన్నారం కూడా ఇదే రకంగా కాస్టా, సుందిళ్ళకు కూడా ఇదే రకంగా కాస్టా?
ఉమ్. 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 ఉమ్.
ఈ కాస్ట్ పెడితే కూడా అది లాంగ్ లాస్టింగ్ ఉంటుందా, మళ్ళీ ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఉమ్. ఉమ్.
ఇవన్నీ బేరీజ్ చేసుకున్న తర్వాత ఆ పైసలు పెట్టాలా వద్దా? చాలా ఎక్కువ మొత్తంలో ఉందనుకోండి, ఇది పదివేలు ఇరవై వేల కోట్లు అవుతుంది, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఇది సర్వైవ్ అయ్యేది అని ఇచ్చారనుకోండి. ఇంత ఎందుకు పెట్టాలి? తొమ్మిది అటు కాడ ఇంకో పదివేల కో పదమూడు వేల కోట్లు పెడితే మొత్తం చేవల దాకా వచ్చేస్తాయి నీళ్ళు.
ఓకే.
ఆల్రెడీ నలభై కిలోమీటర్ల పైప్ లైన్ అయిపోయింది, కెనాల్ అయిపోయింది, already part of the structures అయిపోయి ఉన్నాయి. ఒక్క హెడ్ వర్క్స్ కావాలంతే.
ఓకే సార్, ఇప్పుడు ఆ కాళేశ్వరం విషయంలో బీఆర్ఎస్ పార్టీ మరొకసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తోంది. మేము మేడిగడ్డ వెళ్తున్నాము, అక్కడ ప్రజలకు నిజ నిజాలు చెప్తాము. సో దాంట్లో ఇప్పుడు మేడిగడ్డ ప్రాజెక్టును ఇమీడియట్గా పునరుద్ధరించవచ్చు, కాపర్ డ్యామ్ నిర్మించాలి, మేడిగడ్డ నుంచి సుందిళ్లకు, సుంది అన్నారం, అన్నారం నుంచి సుందిళ్లకు పంపింగ్ చేయాలి, రానున్న యాసంగి పంటలకు నీళ్ళు ఇవ్వాలి, రైతుల గోస గోస పెట్టొద్దు అని చెప్పి కూడా మరి చెప్తున్నారు. ప్రాజెక్టుల బాట పట్టిరు. దీంతో Telangana ప్రజలకు ఏదైనా ఉపయోగం ఉంటుందంట?
అది ఇప్పుడే నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన. వీళ్ళు వాడికి మేడిగడ్డకు పోతే రైతులు పిండం పెడతారు, వీళ్ళకు ఖచ్చితంగా పిండం పెడతారు. అదే గోదావరి ఒడ్డున అందరం మనం ఏదైతే ఉందో దానాలు చేసి పిండాలు పెట్టుకుంటాం కదా, ఖచ్చితంగా పిండాలు పెడతారు వీళ్ళందరికీ, అంతే. ఇక
అంటే దానికి సొల్యూషన్ ఉందంటున్నారు, కాపర్ డ్యామ్ నిర్మించాలి.
సొల్యూషన్ సొల్యూషన్ ఎక్స్పర్ట్స్ ఇవ్వాలి సార్. ఎక్స్పర్ట్స్ ఇవ్వకుండా సొల్యూషన్ ఇంతకుముందు కేసీఆర్ ఇచ్చినాడు, కేటీఆర్ ఇచ్చినాడు, ఈ దరిద్రం తయారైంది.
అంటే గతం
మళ్ళా సొల్యూషన్ మళ్ళా సొల్యూషన్కు వాళ్ళ దగ్గరికే పోయినామనుకోండి, ఈ క్రాక్ని ఏదైతుందో వైట్ సిమెంట్ తీసుకొచ్చి పూయండి, ఆ వైట్ సిమెంట్ తీసి పూసి మీరు బరాజ్ దింపండి అని అంటారు. సో ఈ ఇలా ఈ మేధావుల దగ్గరికి పోయి ఎనభై వేలు ఎనభై వేల పుస్తకాలు చదివిన మేధావి ఒక ఆయనే, ఇంకొక ఆయన ఏదైతుందో అమెరికానే కాంకర్ చేసి ఇండియాకి వచ్చిన ఆయనే. సో ఈ మేధావులు ఏదైతుందో ఇంకొక ఆమె ఢిల్లీని కాంకర్ చేసింది. సో ఈ ఈ మేధావులను అందరినీ తలకాయలు పెట్టి ఇప్పుడు ఏదైతుందో ఆడ మళ్ళీ వైట్ సిమెంట్ పెడదాము, పెట్టి నింపుదాము అనే రకంగా కాదు, ఎక్స్పర్ట్స్ ఇవ్వాలి. ఎక్స్పర్ట్స్ దేశంలో ఉన్న నంబర్ వన్ ఎక్స్పర్ట్స్ వచ్చి, ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ వచ్చి దానికి ఏం చేయాలి నిర్ణయిస్తారు, దాని ప్రకారం పోతారు. కాంగ్రెస్ ఏదైతుందో ఓ పద్ధతి ప్రకారం పోతుంది, వీళ్ళ రకంగా పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేయదు.
ఓకే సార్, Karimnagar కి వచ్చేసరికి ఇప్పుడు మీరు మరొకసారి ఎంపీగా టికెట్ ఆశిస్తున్నారు. మీకు ప్రస్తుతం అక్కడ ప్రధాన ప్రత్యర్థి ఎవరు?
మాకు కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థి నాకని కాదు, కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఎవరున్నా బీజేపీయే. ఇవాళ రోజు ఇది national election, national election is B J P versus Congress, ఇదేమి రాష్ట్ర ఎలక్షన్ కాదు. అండ్ ఇక్కడ ఏదైతుందో బీఆర్ఎస్ పూర్తిగా డౌన్ అయిపోయింది. బీఆర్ఎస్కి ఏదైతుందో ఇవాళ వాళ్ళు చేసిన పాపాలకు ప్రజలు మొత్తం వాళ్ళ సంగతి ఏదైతుందో ఎరిగినారు. మొత్తం ఏదైతుందో వీళ్ళు వీళ్ళంత ద్రోహం ఎవరు చేయలేదు, వీళ్ళంత అవినీతి ఎవరు చేయలేదు. కాబట్టి వీళ్ళ వల్లనే మొత్తం రాష్ట్రానికి నష్టం జరిగింది. అప్పులు బాగా పెరిగిపోయినాయి, నిరర్ధక ప్రాజెక్టులు కట్టినారు, వీళ్ళే ఏదైతుందో రాజులు చక్రవర్తుల్లాగా బతికినారు. వీళ్ళ ఫ్యామిలీ కోసమే Telangana తెచ్చుకున్నారు, వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ కోసమే Telangana తెచ్చుకున్నారు అని చెప్పి ఇది ఒక భావన ప్రజలల్లో క్లియర్గా వచ్చేసింది.
మరో నైజాం నవాబు అని కూడా అన్నారు.
కాబట్టి B R S hundred percent is not in contest. బీఆర్ఎస్కు deposit రాదండి, బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా పదిహేడు సీట్లలో రాదు, గ్యారంటీ.
రాదు. సో
ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను.
ఓకే ఈ
నేను రాజకీయాల గురించి మళ్ళీ మాట్లాడా. బీఆర్ఎస్కి ఒక్క సీట్ వచ్చిన so hundred and one percent ఒక్క సీటు కూడా రాదు. మా Karimnagar లో డిపాజిట్ కూడా రాదు.
వినోద్ కుమార్
బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేది ఏ రోజైతే టీ పోయిందో దాంట్లోకి వెళ్ళి బి వచ్చిందో ఆ రోజే పాతాళంలోకి వెళ్ళిపోయింది. వినోద్ కుమార్ గారు ఏదైతుందో ఆయన ఆ ఐదేళ్ళు పార్లమెంట్ మెంబర్గా ఏం పని చేయలేదు, పదేళ్ళు ప్లానింగ్ బోర్డు కమి వైస్ చైర్మన్గా కూడా ఏమీ నయా పైసా పని చేయలేదు.
వైస్ చైర్మన్.
కాబట్టి ఏదైతుందో తీవ్రమైన కోపంతో ఉన్నారు ప్రజలు. ఈరోజు Karimnagar లో మీరు Karimnagar పట్టణంలో అసలు ఏదన్నా పట్టణంలో ఇన్ని మున్సిపాలిటీస్ ఇన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి కదా సార్, ఇప్పటి వరకు ఏదైతుందో ఎనిమిది మంది కార్పొరేటర్లు అరెస్ట్ అయ్యిందండి. ఎనిమిది మంది కార్పొరేటర్లు, కార్పొరేటర్ల భర్తలు.
ఓకే.
ఈ ఎనిమిది మంది కాక ఇంకొక ఎనిమిది మంది గంగుల కమలాకర్ రైట్ హ్యాండ్లు.
అనుచరులు.
వీళ్ళంతా వీళ్ళంతా వినోద్ కుమార్తోని ఉన్న వీళ్ళంతా అందా కుమ్మక్కైన వాళ్ళే. ఎందుకు అరెస్ట్ అవుతున్నారండి?
పది సంవత్సరాలుగా వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్ర
ప్రతి ఒక్క జాగా ఆక్యుపై చేసినారు. ప్రైవేట్ జాగా ఆక్యుపై చేసినారు, వక్ఫ్ బోర్డ్ జాగా ఆక్యుపై చేసినారు, గవర్నమెంట్ జాగా ఆక్యుపై చేసినారు. మోహంతి గారని మా కమిషనర్ వచ్చినారు, చాలా నీతిమంతుడు, చాలా అప్రైట్ ఆఫీసర్. మోహంతి గారు ఏదైతుందో ఎంత పకడ్బందీగా యాక్షన్ తీసుకుంటున్నాడంటే వణుకుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. అసలు మా పార్టీ ఏదైతుందో బీఆర్ఎస్ అని చెప్పుకునేటానికి వణుకుతున్నారు, బయటికి వెళ్ళేటానికి వణుకుతున్నారు. నాకు మొన్న చెప్పినారు Karimnagar పోతే నలుగురు ఐదుగురు సింగపూర్ పోయి ఉన్నారట, టూ మంత్స్కి వెళ్ళి సింగపూర్లో ఉన్నారట, వస్తే అరెస్ట్ అవుతామని. ఎనిమిది మంది అరెస్ట్ అయినారు, ఇంకా దరిదాపు పన్నెండు మంది అరెస్ట్ అవుతారు అని అంటున్నారు.
అంటే
ఇవాళ మేయర్ మీద కూడా ఫుల్గా అలిగేషన్స్, మేయర్ కూడా ఏదైతుందో జాగాలు ఆక్యుపై చేసినాడని, ఎమ్మెల్యే గారే మొత్తం వీళ్ళకి మద్దతు ఇచ్చినారు అని చెప్తున్నారు. ఈ ఎంపీ గారు ఈ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడా? ఎంపీ గారు కూడా వీళ్ళకి మద్దతు ఇచ్చినాడా? ఇక అర్థం అంతే కదా, అందరు కలిసి ఉన్నట్టే కదా, అందరు కుమ్మక్కైనట్టే కదా.
అవును అవును.
ఇవన్నీ తెలిసిన బండి సంజయ్ మ్యాచ్ ఫిక్సింగు, ఒక్కరోజు కూడా వీళ్ళ కరప్షన్ మీద మాట్లాడలేదు, ఒక్క సింగిల్ డే కూడా. మరి ఎనిమిది మంది అరెస్ట్ అయినారు జస్ట్ టూ మంత్స్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత.
అవును.
మరి బండి సంజయ్ చాలా పోరాట యోధుడు కదండి. ఆ పోరాట యోధుడు ఏదైతుందో అప్పుడే ఈ జాగాలు ఆక్యుపై చేసినారు, ఆ జాగాలు ఆక్యుపై చేసినారు, ఈ వీని మీద పిటిషన్, ఈ వాని మీద పిటిషన్, కమిషనర్కి చెప్పు ఇమీడియట్గా అరెస్ట్ చేయించు అని నువ్వు చేయొచ్చు కదా. ఏమీ లేదు, ఆయన మ్యాచ్ ఫిక్స్, మొత్తం మ్యాచ్ ఫిక్సింగ్లే
ఆయన కూడా ఆయన కూడా మా ఎందుకు ఆయన కూడా మొదట్లో గా గ్రానైట్ మాఫియా, గంజాయి మాఫియా, గుట్కా మాఫియా, ఇసుక మాఫియా ఇవన్నీ ఆరోపణలు చేశారు.
అన్నీ. శ్రీనివాస్ గారు ఆయన మోడస్ ఆపరందాయి ఒకటి ఉంది. ఆయన ఒక సబ్జెక్టు పట్టుకొని దాన్ని పీక్కు తెస్తాడు. పీక్కు తెచ్చేసి ఈడీ దర్శనం చేసుకుంటుంది గంగుల కమలాకర్ను, సిబిఐ దర్శనం చేసుకుంటుంది గంగుల కమలాకర్ని, ఇంకో ఏడెనిమిది మందిని. అయిపోయి మళ్ళీ మ్యాచ్ ఫిక్సింగ్ క్లోజ్ ఆ చాప్టర్.
ఓకే.
అట్లనే స్మార్ట్ సిటీ విషయంలో అట్లనే ప్రతి దాంట్లో ఇదే పని. ఒక తీగలగుట్టపల్లిలో ఒక ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ రావాలండి. అది అసలు తీగలగుట్టపల్లి కాడ మాకు ఎంత సఫరింగ్ అయిందంటే లాస్ట్ ఈ సెవెన్ ఎయిట్ టెన్ ఇయర్స్కి వెళ్ళి రైల్వే స్టేషన్ అటు పక్క ఉంది, సిటీ ఈ పక్క ఉంది, మధ్యలో ట్రైన్ వచ్చినప్పుడల్లా రైల్వే గేటు, huge suffering.
అవును, ట్రాఫిక్ జామ్.
అది ఆర్ఓబి కావాలి. అసలు ఆర్ఓబికి ఏదైతుందో బండి సంజయ్ అంటాడు, బి బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతుందో దాని ప్రపోజల్స్ పంపలేదు, బీఆర్ఎస్ వాళ్ళ సహాయ సహకారాలు లేవు, అందుకే నేను చేయలేకపోయినా అంటాడు. వీళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, Bandi Sanjay central government, railway central government subject, అక్కడి నుంచి శాంక్షన్ కావాలి, కాలేదు.
వాళ్ళు వాటా జమ చేయలేదు.
పదేళ్ళండి, ఎనిమిది ప ఎనిమిది ఏళ్ళు సఫరింగ్ చేసినారు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు. ఫైనల్గా ఏదైతుందో వచ్చిన తర్వాత కూడా ఇంకా కాలేదు, ఇంకా డిలేనే అవుతూ ఉంది.
ఓకే.
ఆ ఫౌండేషన్ స్టోన్కు వేసేది ఉంటే బండి సంజయ్ గారు పార్లమెంటు మెంబరు, ఆయన ఉండాలి కదా, ఆయన దానికి రాలే. ఆయన పోనీ నితిన్ గడ్కరీ గారినో, ఆ హైవేస్ మినిస్టర్ను, తర్వాత రైల్వేస్ మినిస్టర్ను,
మరి ఇప్పుడు బీ బీజేపీ బీజేపీ సోషల్ మీడియాలో Karimnagar ఆర్ఓబి సాధించింది బండి సంజయ్, రాష్ట్ర ప్రభుత్వం.
బండి సంజయ్ చెప్పేటి అంత బూతులు ఏవీ లేవండి, నేను చెప్తున్నాను. బండి సంజయ్ సాధించింది లేదు, పాడు లేదు. మ్యాచ్ అది వాళ్ళ మీద బ్లేమ్ గేమ్ ఇద్దరు ఆడుకున్నారు, డిలే చేసినారు. ఇంకా ప్రజల నుంచి చాలా అజిటేషన్ అయిన తర్వాత అది శాంక్షన్ అయింది. అది కూడా పార్ట్ స్టేటు పార్ట్ సెంటర్ సపోర్ట్తో. బండి సంజయ్ ఏదైతుందో ఆ ఫౌండేషన్ స్టోన్కు రాకపోవడానికి కారణం ప్రజాగ్రహం ఉంటుందని రాలే ఆడికి.
మూడు సార్లు బండి సంజయ్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత ఒకసారి ఎంపీగా, అంటే ప్రస్తుతం ఎంపీగా అతనే ఉన్నారు. రేపు పొద్దున Karimnagar నుంచి బీజేపీ పార్టీ నుంచి ఆయనే పోటీ చేస్తాడు. ఇప్పుడు Karimnagar లోక్సభ పరిధిలో ఆయన ఇప్పుడు పాదయాత్ర కూడా చేస్తున్నాడు.
ఎందుకు చేయాలండి ఆయన పోటీ? ఇప్పుడు ఆయన ఎందుకు పోటీ చేయాలి?
బండి సంజయ్ గెలుస్తాడనే ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎట్లా
శ్రీనివాస్ గారు ఆయన ఎందుకు పోటీ చేయాలి? ఆయన నిన్న ఒక ఛాలెంజ్ విసిరినాడు పొన్నం ప్రభాకర్ గారికి.
అవును.
ఆయన హుస్నాబాద్ నియోజకవర్గం పోయి భీమదేవరపల్లి అనే మండల్లో, హుస్నాబాద్ మండల్లో పొన్నం ప్రభాకర్ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినాడు. అసలు ఎవరన్నా తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తారా? పొన్నం ప్రభాకర్ గారి తల్లి ఇప్పటికీ ఏదైతుందో she is hale and healthy, she is living.
అవును. అవును.
అండ్ ఆమె పేరు, ఆమె తల్లి పొన్నం ప్రభాకర్ గారి తల్లి అని అనుచిత వ్యాఖ్యలు అసలు చేయకూడదు. రెండోది ఏంటంటే ఆయన అన్నది ఏదైతుందో ఎంత నీచాతి నీచంగా ఉందంటే, అసలు నువ్వు నీ తల్లికి పుట్టినావా పుట్టినావా అనే దానికి ఏదైతుందో ఆ ఉపమానం తీసుకున్నాడు కూడా ఎంత బ్యాడ్ ఉపమానం అండి.
అవును.
పొన్నం ప్రభాకర్ గారు అసలు శ్రీరాముడు అయోధ్యలో పుట్టినాడా అని అననే లేదు. అది అనవసరంగా ఆయనకు ఆపాదించినాడు అని అబద్ధం అబద్ధం అబద్ధము ఆయనకు ఆపాదించినాడు.
నేను సజీవ దహనానికి సిద్ధమని కూడా ప్రకటించాడు. అవును.
అక్షింతలు ఏదైతుందో రేషన్ బియ్యమా అని పొన్నం ప్రభాకర్ అన్నాడు అని ఆపాదించినాడు. అసలు పొన్నం ప్రభాకర్ అక్షింతల విషయం మాట్లాడలేదు, శ్రీరాముడు అయోధ్యలో పుట్టినాడా అని అడగలేదు. అంటే పొన్న బండి సంజయ్కి తలకాయలో ఎంత బలీయమైన కోరిక ఉందంటే ఇటువంటిది పొన్నం ప్రభాకర్ గారు అడగాలి, అడిగితే దాన్ని నేను కాంట్రవర్సీ చేయాలి.
ఓకే.
సో పొన్నం ప్రభాకర్ గారు ఈ అక్షింతల గురించి మాట ఎత్తలేదని, శ్రీరాముని పుట్టుక గురించి మాట ఎత్తలేదని మనోవ్యత చెంది లోపలనే పొన్నం ప్రభాకర్ అన్నారు అట్లా అని చెప్పి అబద్ధమాడి, అండ్ రాముడు ఏదైతుందో అయోధ్యలో పుట్టినాడా అని అడుగుతాడా? నీ తల్లికి నువ్వు పుట్టినావా పొన్నం ప్రభాకర్, నీ తల్లికి నువ్వు పుట్టినావా అని అంటే ఏదైతుందో పక్కకు నర్సుని అడిగితే చెప్తుంది పుట్టినవా లేదా అని.
అవును. అవును. అవును.
అసలు ఆ ఉపమానం ఏందండి?
అవును.
అసలు అయోధ్య రాముడు అయోధ్యలో పుట్టిండా అబద్ధం చెప్పుడు, మళ్ళీ ఈ ఉపమానం ఏంది? తల్లి ఏదైతుందో నీ తల్లికి నువ్వు పుట్టినవా అని అనడం ఏంటి? అండ్ రెండోది, తల్లికి పుట్టినవానికి పేగుబంధం ఉంటుందండి, నర్సుని అడగడం ఎందుకు?
అవును.
పేగు పేగుతో పుడతాము, పేగుబంధం ఉంటుంది, ఒకళ్ళని అడిగి చెప్పాలా అసలు?
అవును. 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 అవును.
ఆ నర్సు చెప్తేనే తల్లికి కొడుకు అని తెలుస్తుంది, కొడుకు తల్లి అని తెలుస్తుందా?
అంటే ఇప్పుడు అయోధ్య అంటే
అంత నీచాతి నీచంగా మాట్లాడితే ఆయన ఆయన ఆ రోజు ఛాలెంజ్ చేసినాడు. ఏం చేసినాడంటే, పొన్నం ప్రభాకర్ గారు, మీరు పార్లమెంటు ఓడిపోతే, మీ క్యాండిడేట్ ఓడిపోతే మీరు మంత్రి పదవి రిజైన్ చేసి రాజకీయ సన్యాసాన్ని తీసుకుంటారా?
ఉమ్. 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 ఉమ్.
నేను రాజకీయ సన్యాసాన్ని తీసుకుంటా నేను ఓడిపోతే అని ఆయన ఒక ఛాలెంజ్ చేసిండు.
ఉమ్. ఓకే.
సరే, ఇప్పుడు ఈ ఛాలెంజ్కు సంబంధించినంత వరకు I'm ready for that challenge.
Okay.
నాకు కాంగ్రెస్ పార్టీ కనుక టికెట్ ఇస్తే నేను ఖచ్చితంగా బండి సంజయ్ని మట్టి కరిపిస్తా.
ఓకే. ఉమ్.
ఏదన్నా కారణం వల్ల నేను ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా.
ఉమ్.
కానీ పొన్ బండి సంజయ్ మూడు అసెంబ్లీ మూడు సార్లు ఓడిపోయిండు.
ఉమ్. ఓడిపోయాడు ఎమ్మెల్యేగా.
సిగ్గున్నోడైతే మళ్ళీ పార్లమెంట్ ఎందుకు కొట్లాడాలండి అసలు?
అవును. ఉమ్. ఉమ్.
నువ్వు నువ్వేదైతుందో మోరల్ గ్రౌండ్స్ మీద నేను మూడు సార్లు అసెంబ్లీ ఓడిపోయినోడిని, నేను పార్లమెంట్కి అసలు తగను అని చెప్పి నీకన్నా సీనియర్స్ సుగుణాకర్ రావు అని ఉన్నాడు, ఈయనకన్నా సీనియర్ పాపం, ఈయననేమో చేసే వ్యవహారాలు ఇట్లుంటాయి, పొన్నం ప్రభాకర్ని ఛాలెంజ్ చేస్తాడట.
ఉమ్. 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 అవును. అవును. ఉమ్.